సంయుక్త సేవా సంస్థ 10 సంవత్సరాల వార్షిక నివేదిక. 2013వ సంవత్సరంలో ఆటో డ్రైవర్ సురేంద్ర కుమార్తె తన 8 ఏళ్ల వయసులో కలిగిన ఆలోచన కారణంగా ఏర్పడినదే ఈ సంయుక్త సేవా సంస్థ. తన తండ్రి ఆటో నడుపగా వచ్చే రోజువారీ సంపాదనలో దశమ భాగాన్ని తీసిపెట్టి తాను నృత్యం చేసినప్పుడు వచ్చిన నగదు బహుమతులను కలిపి తన తండ్రి చేత సేవలు చేయించడంతో మొదలయ్యింది సంయుక్త ప్రయాణం. హాస్టల్ విద్యార్థులకు ఆరోగ్యం బాగోలేని సమయంలో వారిని హాస్పిటల్స్కి తీసుకువెళ్ళి వైద్యం చేయించి తిరిగి మరలా వారిని క్షేమంగా హాస్టల్కి చేర్చడమే కాక ఎంతోమంది గర్భిణీ స్త్రీలను కాన్పు సమయంలో అత్యవసరం అని ఒక్క ఫోన్ చేసిన వెంటనే అర్ధరాత్రి సమయంలోనైనా వెళ్ళి గర్భిణీలను హాస్పిటల్స్కి చేర్చి ఆపద్బాంధవుడిలా సేవలందించాడు ఈ ఆటో డ్రైవర్. తాము రోజూ తీసిపెట్టే దశమ భాగంతో ప్రతి నెల కొంతమంది నిర్భాగ్యులకు నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు, బియ్యం అందజేస్తూ ఎంతోమంది నిర్భాగ్యులకు మేమున్నాం అంటూ ధైర్యాన్నిచ్చేవారు. మొదటిసారి తమ ఇంట్లోనే భోజనం వండి పేదలకు అన్నదానం చేయడం మొదలుపెట్టారు. అప్పటి నుండి ఇప్పటి వరకు సుమారు 6000 వరకు అన్నదానాలు నిర్వహించి కొన్ని లక్షల మందికి ఆకలి తీర్చారు. అలాగే ఫంక్షన్లలో మిగిలిన భోజనాన్ని సేకరించి ఒక్క పూటైనా సరైన భోజనం అందని పేదలకు పెట్టేవారు. దీనితో పుట్టినరోజులు, పెళ్లి రోజులు సంయుక్త సేవా సంస్థ ద్వారా జరుపుకొని 10 మందికి అన్నం పెట్టాలనే విధంగా సంస్థను ముందుకు తీసుకువెళ్లి ఎంతోమంది దాతలు ముందుకు వచ్చేలా సంస్థ సేవలను విస్తృతపరిచారు. 2015వ సంవత్సరంలో పెద్దల సూచనల మేరకు సంస్థను రిజిస్ట్రేషన్ చేయించాలి అన్న ఆలోచన రాగా సురేంద్ర కుమార్తె లిఖిత నృత్య ప్రదర్శన చేసినప్పుడు బిఎంఆర్ గారు మెచ్చుకొని బహుమతిగా ఇచ్చిన నగదుతో కులం కాదు మతం కాదు సేవే మా లక్ష్యం అనే నినాదంతో సంయుక్త అనే పేరుతో సంస్థను రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. ఒక సాధారణ ఆటో డ్రైవర్ చేస్తున్న సేవలను గుర్తించిన అనేక మంది దాతలు మేము కూడా ప్రతి నెలా కొంత చందా ఇస్తామని ముందుకు వచ్చి తోడు నిలవడంతో సంయుక్త సేవా సంస్థ సేవలు మరింత ముందుకు సాగాయి.
2015వ సంవత్సరంలో మొదటిసారి పెంకుల ఫ్యాక్టరీ గిరిజన కాలనీలో పేదలకు బియ్యం పంపిణీ కార్యక్రమంతో మొదలుపెట్టి అక్కడి నుండి అనేక కార్యక్రమాలు నిర్వహించడానికి సంస్థకు సొంత కార్యాలయం లేని సమయంలో కావలి రెడ్ క్రాస్ భవనంలో సేవలు అందించేందుకు రెడ్ క్రాస్ సభ్యులు డాకారపు రవిప్రకాష్, గంధం ప్రసన్నాంజనేయులు, దామిశెట్టి సుధీర్ నాయుడు గారు అవకాశం కల్పించారు. Gandham Prasannanjaneyulu, PI Jafar Khan, Burla Rakkumar Reddy, Nelaturi Sivaprasad Reddy, G Kalyani, Gaddam Mallikarjuna Reddy, Jyothi Ayodhyakumar, PV Saiteja, Sanam Hari, M Chandrasekhar, PV Sivaprasad Reddy, Thanneeru Ravikumar, Shantivardhan, MVN Prasadarao, JV Sharada, M Krishnakishore, doctor Karnati Rohit, R Satyam, KS Amjad Ali, A Salman Rajapriya, A Lakshmi Prasanna, Nallapareddy Sai Soumyareddy, K Shamya, N Susmitha, doctor K Anand Kumar, doctor T Madhavilatha, doctor Praveen, doctor Rashmi, K Srinivasulu Lalitha, Vakati Mahendra Sridevi, Jyothi Prasad, V Narasimhaiah, doctor Manchiganti Ramaswamy, RTO K Muralimohan, M Ajit Babu, Malli Suryanarayana, Arvapalli Nagaraja, P Seethalakshmi, Neelima, Sheikh Dilshad, doctor D Kishore, Alahari Ramakrishna, Sheikh Khader Basha, Janardhanarao, madam Vijayalakshmi, Chepuru Prashanthi, Sheikh Manjanbi, Jaswanth Daniel గార్ల సహకారంతో 2019వ సంవత్సరం వరకు దివ్యాంగులకు నిత్యావసర వస్తువులు అందజేస్తూ అండగా నిలిచారు. వేసవి కాలంలో చలివేంద్రం పెట్టి పాదాచారులకు దాహం తీర్చడం, అంగన్వాడీ కేంద్రాల్లోని విద్యార్థులకు విద్యా సామాగ్రి అందించడం, పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం, ఎంతోమంది దాతల సహకారంతో దివ్యాంగులకు, వృద్ధులకు, ఏ ఆధారం లేని నిర్భాగ్యులకు ప్రతి నెల నిత్యావసర వస్తువులు, బియ్యం, కూరగాయలు ఇస్తూ అన్నదానాలు నిర్వహిస్తూ ఎంతోమందికి సంస్థ సేవలు ఆదర్శంగా నిలిచే విధంగా కృషి చేశారు. ఎంతోమంది అధికారులు, రాజకీయ నేతలు సైతం సంయుక్త సేవా సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాల్లో పాల్గొని సేవలందించడమే కాక సంస్థ యందు వారి ఆదరాభిమానాలను అందించారు.
2013వ సంవత్సరం నుంచి 2019వ సంవత్సరం వరకు చేసిన సేవలకు నిదర్శనంగా ఎందరో మన్ననలు పొందుతూ అనేక అవార్డులను అందుకుంటూ తనకంటూ సమాజంలో ఒక చెరగని ముద్ర వేసుకుంది సంయుక్త. దాతల సహకారంతో ఉచిత ఆపరేషన్లు, ఎంతో మందికి ట్రేసైకిళ్లు, పేద మహిళలకు స్వయం ఉపాధి నిమిత్తం కుట్టు మిషన్లు, చిల్లర దుకాణాలు పెట్టించడం, ఎందరికో జీవనాధారం కల్పించడమే కాక అనేక పాఠశాలలకు ఫ్యాన్లు అందించి విద్యార్థులకు నోటు బుక్స్, విద్యా సామాగ్రి సైతం అందజేసి విద్యార్థులను ప్రోత్సహిస్తూ అన్ని రంగాలలో తన ఉనికిని చాటుకుంటుంది సంయుక్త. సంస్థ అభ్యర్థన మేరకు doctor K Anand Kumar, doctor T Madhavilatha, doctor Praveen Kumar, doctor Manchiganti Ramaswamy, doctor Bezawada Ravikumar, doctor విజయగార్ల సహకారంతో ఎంతోమంది గర్భిణీ స్త్రీలకు ఉచితంగా కాన్పులు, ప్రమాద బాధితులకు ఉచిత ఆపరేషన్లు చేస్తూ మానవత్వాన్ని చాటుతున్నారు. దయగల ఇల్లు పెట్టి ఎంతోమంది పేదలకు గృహోపకరణాలు, బట్టలు అందజేయడంతో పాటు తన ఆటోను దయగల బండిగా మార్చి తన ఆటో ఎక్కిన ప్రయాణికులకు మంచినీటి సౌకర్యం కల్పించడమే కాక తన ఆటోలో భోజనం తీసుకువెళ్లి ఎంతో మంది అన్నార్తులకు భోజనం అందించి తన సేవలు అనితర సాధ్యం అని కొనియాడేలా సేవలందించారు ఈ ఆటో డ్రైవర్ సురేంద్ర. కావలి పట్టణంలోని తుఫాన్ నగర్లో ఉండటానికి ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్న ప్రమాద బాధితుడు వాసు గారికి, తల్లిదండ్రులను కోల్పోయి బుడంగుంటలో ఉంటున్న తన అమ్మమ్మ దగ్గర ఉండటానికి సరైన నీడ లేక ఇబ్బందులు పడుతున్న చిన్నారి మహిమ వంటి వారికి దాతల సహకారంతో ఇల్లు నిర్మించి ఇవ్వడం, కావలిపట్టణం పెద్దపవని రోడ్డులో ఉండటానికి ఇల్లు బాగోలేక ఇబ్బందులు పడుతున్న పేద కుటుంబానికి కానిస్టేబుల్ are సత్యం గారి సహకారంతో పూర్తి ఇంటి మరమ్మతులు చేయించడం, పట్టణానికి చెందిన బాలకృష్ణారెడ్డి నగర్లో అగ్ని ప్రమాదం కారణంగా ఇంటిని కోల్పోయిన వృద్ధురాలు పోలమ్మ గారికి దాతల సహకారంతో ఇంటిని నిర్మించి ఇవ్వడమే కాక ఆమె మునుపటిలా టిఫిన్ అంగడితో తన జీవనాన్ని సాగించుకునేందుకు అవసరమయ్యే అన్ని సామాగ్రిని అందించడం, పెద్దపవని రోడ్డులో నివాసం ఉంటున్న వృద్ధురాలు అనసూయమ్మ గారి ఇల్లు పూర్తిగా దెబ్బతినడంతో తుమ్మలపెంట సచివాలయం సిబ్బంది సహకారంతో పూర్తి మరమ్మతులు చేయించడం, కాలేరుగుంట సమీపంలో రోడ్డు మీద గుడ్డలతో నిర్మించుకున్న యాచకుల గుడిసెలు దెబ్బతినడంతో దాతల సహకారంతో పట్టలతో పూరి గుడిసెలు నిర్మించిన అనంతరం డాక్టర్ బి సతీష్ గారి సహకారంతో గుడిసెల్లో నివసిస్తున్న యాచకులకు నూతన వస్త్రాలు అందించడమే కాకుండా కనీస మంచినీటి వసతి లేక ఇబ్బందులు పడుతున్న యాచకులకు సంస్థ సభ్యుల సహకారంతో నీళ్ల డ్రమ్ములు ఇచ్చి మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. పట్టణానికి చెందిన లక్ష్మీనారాయణ, ఇందిరమ్మ గార్లు వారి ఇంట్లో పనిచేస్తున్న గంగమ్మ గారి ఇల్లు పూర్తిగా దెబ్బతినడంతో ఆమెకు మంచి మనసుతో పూర్తి ఇంటి మరమ్మతులు చేయించి ఆమెను ఆదుకున్నారు. అదేవిధంగా కావలిపట్టణం తుఫాన్ నగర్లో నివాసం ఉంటున్న అంకమ్మ గారి కుటుంబంలోని పెద్దలంతా అనారోగ్యం కారణంగా మంచానికే పరిమితమవ్వటం, వారు ఉండటానికి సరైన నీడ కూడా లేక ఒక సాధారణ ఒంటరి మహిళ కష్టంతో ఇల్లు గడుస్తున్న పరిస్థితుల్లో డాక్టర్ మంచిగంటి రామస్వామి గారు వారి సతీమణి రేఖ గారి జ్ఞాపకార్థంగా వారి సొంత నిధులతో ఇంటిని నిర్మించి ఇవ్వడం, ఇటువంటి మనసున్న దాతల సహకారంతో నేటికీ సంయుక్త సేవా సంస్థ అనేక కుటుంబాలకు అండగా నిలుస్తూ ఎంతో మందికి స్ఫూర్తిని ఇవ్వడం గమనార్హం. 2020వ సంవత్సరంలో ప్రపంచమంతటినీ ఏకదాటిగా వణికించిన కరోనా మహమ్మారి ఎన్ని ప్రాణాలను తీసుకుపోయిందో, సమాజంలో ఎంతటి ఘోరమైన పరిస్థితులను సృష్టించిందో, ఎన్ని కుటుంబాలకి వారి కుటుంబ సభ్యులను దూరం చేసిందో అందరికీ విదితమే. మనుషుల మధ్య ఉన్న ప్రేమాభిమానాలకు ప్రాణభయం ముసుగు కమ్ముకున్న వేళ ఒకవైపు తమ ప్రాణాలు తాము కాపాడుకోవాలనే భయంతో వణుకుతున్న గుండెలను తమ గుప్పెట్లో పెట్టుకుని భగవంతుడా, ఆ మహమ్మారి మా దాకా రాకూడదు అని ప్రార్థించిన గొంతులు ఎన్నో. మరోవైపు కుటుంబాన్ని పోషించడానికి వలస వెళ్ళిన వలస కూలీలు ఆ మహమ్మారి దాటికి జాతీయ రహదారిపై పొట్టచేత పట్టుకుని కాళ్ళు కాయలు కాచిన, శరీరంలో శక్తి కృషించుకుపోతున్న, గమ్యం చేరే వరకు గొంతులో ప్రాణం ఉంటుందో లేదో నమ్మకం లేకపోయినా చివరిసారిగా ఆయన కుటుంబాన్ని చూసుకోవాలి అనే తలంపుతో బయలుదేరి అన్నమో శ్రీ రామచంద్ర అనుకుంటూ కుటుంబాల్ని తలుచుకుంటూ ప్రాణాలను తెగించి తిరిగి కుటుంబాలని చేరుకోవటానికి వెళ్తున్న వలస కార్మికులు ఒకవైపు, ఇంతటి కష్టకాలంలో తన ప్రాణాలను, తన భార్యాబిడ్డల ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కరోనా మహమ్మారికి ఎదురెళ్లి కరోనా బాధితులకు సేవలందించడంతో కావలి పట్టణంలోని అనేక మంది మంచి మనసున్న దాతలెందరో ముందుకు వచ్చి వారి సహకారాన్ని అందించి తోడు నిలవడంతో ఎంతోమంది యాచకులకు, హోం క్వారంటైన్లో ఉన్న కరోనా బాధితులకు, అలాగే కరోనా నియంత్రణలో కుటుంబాలకి దూరంగా ఉంటూ ఆ మహమ్మారి నుండి ప్రజలను కాపాడేందుకు అహర్నిశలు కరోనాతో యుద్ధం చేస్తూ వారి ప్రాణాలను కూడా పణంగా పెట్టి సేవలందిస్తున్న పోలీస్ సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి మరియు కార్మికులకు, అంబులెన్స్ సిబ్బందికి ఉదయం, మధ్యాహ్నం, రాత్రి వేళలలో భోజనం మరియు మంచినీరు అందించడంతో పాటు కరోనా కారణంగా ఉపాధి కోల్పోయి ఆకలితో అలమటిస్తున్న ఎందరికో దాతల సహకారంతో బియ్యం, నిత్యావసర సరుకులు, కూరగాయలు అందజేసి ఎంతో మంది ఆకలి తీర్చారు. కరోనా థర్డ్ వేవ్లో ఇక చివరిసారైనా వారి కుటుంబాలను చూసుకోవాలని తిరిగి జాతీయ రహదారిపై వాహన సౌకర్యాలు లేక నడిచి ఇళ్ళకి వెళ్తున్న వలస కూలీలకు దాతల సహకారంతో కరోనా ప్రభావం తగ్గుముఖం పట్టేంత వరకు వారికి టిఫిన్, భోజనం, మంచినీరు 3 పూట్లా అందిస్తూ పాదాచారులకు చెప్పులు వంటి అవసరాలు తీరుస్తూ ఆపదలో ఉన్నవారికి ఆపద్బాంధవులుగా మారారు. ఈ ప్రయాణంలో ఆటో డ్రైవర్ సురేంద్రకు దాతల సహకారం, కుటుంబ సభ్యుల తోడ్పాటుతో పాటు Gandham Prasannanjaneyulu, BI Jafar Khan, PV Saiteja, J Ayodhya Kumar, Syed Ghani Basha, Nelaturi Sivaprasad Reddy, R Satyam, doctor Karnati Rohit, Alahari Sravanthi గార్లు వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కరోనా సమయంలో వారి సేవా దృక్పథాన్ని చాటుకున్నారు. సంయుక్త సేవా సంస్థ ద్వారా దాతల సహకారంతో ఆటో డ్రైవర్ సురేంద్ర చేస్తున్న సేవలను గుర్తించిన డాక్టర్ బెజవాడ రవికుమార్ గారు సంస్థ సేవలను ప్రోత్సహించి అనేక మంది దాతలను సంయుక్త సేవా సంస్థకు పరిచయం చేయడంతో సంస్థ సేవలు మరింతగా పెరిగాయి. 2015 నుంచి కొనసాగుతున్న దాతలతో పాటు 2022వ సంవత్సరం నుంచి 2025 వరకు doctor Bezawada Ravikumar, doctor Bezawada Vijaya, doctor B Subbaramaiah Pramila, doctor B Venkateswarababu, doctor Radha, doctor Satish, doctor P Usharani, doctor P Sridhar, doctor K Jhansi, doctor Allam Srinivasulu, doctor P Padmasri, Veluri Jayachandranaidu, Doctor B Rajendra Prasad Radha, doctor Subbareddy, doctor Padmaja, Padarthi Venkateswarlu Pramila, doctor A Umachand, doctor Madhuri, doctor Kotha Vamsikrishna, doctor Amulya, doctor K Subbarao, doctor Vijayabhaskararao Pramila, Bezawada Prakash, Nitin Kumar Nikhila, P Raja, Nelapati Venkata Ramesh, Otturu Srinivasulu, Neeraja, Marturi Parameswari, Penchala Narasimha Reddy, Otturu Sudhakar Chitrakalpana, Venkata Harish, Vemuru Suresh Babu, doctor V V Subbarao, doctor Parthasarathy Raju, doctor Usharani, doctor Jahnavi, doctor CH Prasad, doctor A Nalini Padma, doctor Ravikanth, doctor Haritha, doctor P Sivaprasad Jayanthi, doctor B Vineel, doctor Sala Sadafs, Bachu Veeraswamy, doctor I Sambasivarao, Anila, doctor Sudheer Kumar Reddy, P Ram Manohar Dheeraj, Ram Manohar Vikrant, B Brahmaiah, P Janakiram, Venkatesh Santosham, G Sujatha, Visalakshmi, N Pramilarani, N Usharani, Pachipulusu Venkanna Parvathi, Vedavyas, Ramesh, Durga Bhavani, Jyothi, doctor Nakka Revanth, doctor Ramyasri, Nagamalleswararao, Kotireddy Sharada, K Madhubabu, Polisetty Srinivasulu, P Mohana Sharma, Atmakur Kallayya, Vijayalakshmi, Chittibabu Sujathamma, Rangadi Nagaraju Rekha, Lankapalli Srinivasarao, Swarna Tirupati Swamy, Chandrasekhar Reddy గారు సంస్థకు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ సంస్థ సేవలు మరింత ముందుకు తీసుకుని వెళ్లేందుకు దోహదపడ్డారు. 2022వ సంవత్సరం నుంచి నేటి వరకు పేద మహిళల స్వయం ఉపాధి నిమిత్తం ఉచిత కుట్టు శిక్షణ తరగతులు ప్రారంభించి అనేక మంది మహిళలకు ఉచితంగా కుట్టు శిక్షణ నేర్పించడమే కాకుండా ఉచితంగా కుట్టు మిషన్లు అందజేసి వారి జీవన మనుగడకు తోడుగా నిలవడం, బ్యూటీ పార్లర్ ఉచిత శిక్షణ పెట్టి అనేక మందికి శిక్షణ ఇవ్వడంతో పాటు స్వయం ఉపాధి కొరకు షాపులని పెట్టించడం, ప్రముఖ వ్యాపారవేత్త బచ్చు వీరాస్వామి గారి సహకారంతో ఉచిత మగ్గం శిక్షణ పెట్టి మహిళలకు భరోసాగా నిలవడం, ప్రముఖ వ్యాపారవేత్త వేలూరి జయచంద్రనాయుడు గారి సహకారంతో నిరుద్యోగ యువతకు కంప్యూటర్ శిక్షణ ఇచ్చి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం Doctor K Anand Kumar, MVN Prasadarao, Alahari Ramakrishna, M Krishnakishore గార్ల సహకారంతో విద్యార్థులకు ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు నిర్వహించి విద్యార్థులకు నైపుణ్యాన్ని పెంపొందించారు. ఎం కృష్ణకిషోర్ మరియు వారి మిత్రుల సహకారంతో కావలి ఐఎంఏ వైద్య బృందం, రెడ్ క్రాస్ సొసైటీ వారి తోడ్పాటుతో సంస్థ ద్వారా అనేక ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి షుగర్, బీపీ, గుండె జబ్బులు, చిన్నపిల్లలలో ఫిట్స్ వంటి వ్యాధులకు ఉచితంగా శస్త్రచికిత్సలు అందజేసి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ వైద్య శిబిరాలలో doctor Bezawada Ravikumar, doctor K Subbarao, doctor P Sridhar, doctor A Umachand, doctor K Rohit, doctor P Sivaprasad, doctor Sudheer Kumar Reddy, doctor Venkatesh, doctor Nakka Revanth, doctor B Satish గారు పాల్గొని వైద్య సేవలు అందించి సంస్థకు మరింత గుర్తింపును తెచ్చారు. తల్లి కాని తండ్రి కాని లేదా తల్లిదండ్రులు ఇద్దరూ లేని పిల్లలను అక్కున చేర్చుకుని దాతల సహకారంతో వారి సంరక్షకుల వద్దనే ఉంచి పిల్లలకు సంరక్షణ కల్పించి మంచి విద్యను అందించేందుకు ప్రతి నెల వారి పేరు మీద పోస్టాఫీసులో 1000 రూపాయల నగదును జమ చేస్తూ వారి జీవన భృతికి ప్రతి నెల నిత్యావసర సరుకులు అందించడంతో పాటు సంస్థ కార్యాలయం నందు ఉచితంగా ట్యూషన్ క్లాసులు నిర్వహిస్తూ భరోసా కల్పిస్తూ ఉన్నారు. డాక్టర్ సుబ్బారెడ్డి, డాక్టర్ పద్మజ గారు చిన్నారి మహిమను, డాక్టర్ బి రాజేంద్ర ప్రసాద్, రాధ గారు దుర్గాపావని, సాయి దుర్గలను, డాక్టర్ బి సతీష్, డాక్టర్ ఉషారాణి గారు ఏంజెల్ అమూల్యను, doctor P Sridhar, doctor Jhansi గారు మైషాను, ఎం నితిన్ కుమార్, నిఖిల గారు శివనాగేశ్వరిని, doctor K Anand Kumar, doctor Madhavilatha గారు మాధురి మైథిలీలను, doctor Parthasarathy Raju, doctor Usharani, doctor Jahnavi గారు మేఘనను, పచ్చిపులుసు వెంకన్న, పార్వతి, వేదవ్యాస్ గారు మధుబాబు, మంజులను సంస్థ ద్వారా సంరక్షిస్తూ వారిని చదివిస్తూ మానవత్వాన్ని చాటుకుంటూ ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. ఒకే సంవత్సరంలో 1000 మొక్కలు నాటి వాటిని సంరక్షించాలనే ఉద్దేశంతో మొదలుపెట్టి 2023వ సంవత్సరంలో దాతల సహకారంతో మరియు సంస్థ సభ్యుల సహకారంతో ఒక్క సంవత్సరంలోనే 1000 మొక్కలు నాటడమే కాక నేటికి 1800 మొక్కలు పైగా నాటి పర్యావరణ పరిరక్షణకు తమ వంతు కృషిని అందిస్తూ అలాగే నా అన్నవారు లేక అనాథలుగా చనిపోయిన వారికి మరియు అంత్యక్రియలు కూడా నిర్వహించుకోలేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్న నిర్భాగ్యులెందరికో సంస్థ ద్వారా అంత్యక్రియలు నిర్వహించి మంచి మనసున్న ఆటో డ్రైవర్గా నిలిచారు. కుటుంబ ఆర్థిక పరిస్థితుల ప్రభావంగా మధ్యలోనే చదువుకు దూరమైన ఆడపిల్లలకు తోడుగా నిలిచి దాతల సహకారంతో సంస్థ ద్వారా కాలేజీ ఫీజులు కట్టి విద్యార్థులకు మనోధైర్యాన్ని నింపుతున్నారు. ఇటీవల విజయవాడలో వచ్చిన వరద కారణంగా అలమటించిపోతున్న ప్రజలకు సేవలందించాలనే తలంపుతో దాతల సహకారంతో కావలి నుంచి విజయవాడ వెళ్ళి కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సమక్షంలో ఆయన సూచనల మేరకు 5 రోజుల పాటు భోజనం, విద్యార్థులకు నోటు పుస్తకాలు, నిత్యావసర వస్తువులు, బియ్యం అందజేసి కావలిగడ్డ సేవకుల అడ్డ అని కొనియాడేంతలా సేవలందించారు. సంస్థ ద్వారా ఎంతోమందికి బట్టల పంపిణీ కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది దాతల సహకారంతో ఉచిత ఆపరేషన్లు చేయించి అండగా నిలవడంతో పాటు వైద్య సేవలను అందిస్తూ ఆపన్నులకు తోడ్పాటును అందించారు. బాల్య వివాహాల నిర్మూలనపై అనేక గిరిజన ప్రాంతాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ప్రజలలో చైతన్యాన్ని తీసుకురావడం, మోటార్ కాలిపోవడంతో మంచినీటికి ఇబ్బందులు పడుతున్న గిరిజన బాలికల హాస్టల్కి కొట్టూరు సుధాకర్, చిత్రకల్పన గార్ల సహకారంతో హాస్టల్కి సాయంత్రం లోపు కొత్త మోటార్ని వేయించి విద్యార్థులకు మంచినీటి సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. అదేవిధంగా బీసీ బాలికల హాస్టల్ విద్యార్థులు వాటర్ ట్యాంక్ పగిలిపోయి మంచినీటికి ఇబ్బందులు పడుతున్న తరుణంలో డాక్టర్ బి సతీష్, డాక్టర్ ఉషారాణి గార్ల సహకారంతో వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసి మంచినీటి వసతి కల్పించడం జరిగింది. సంయుక్త సేవా సంస్థ సురేంద్ర చేస్తున్న సేవలను గుర్తించిన మనం ఫౌండేషన్ ఫౌండర్ చక్రవర్తి గారు హైదరాబాద్ నగరంలో సినీ నటులు సుమన్, మాజీ మంత్రి సముద్రాల వేణుగోపాలాచారి గార్ల చేతుల మీదుగా గౌరవ డాక్టరేట్తో సత్కరించడం జరిగింది.
నా పేరు సాయిప్రియ, ఎంసీఏ కంప్లీట్ అయిపోయింది. ఒకరోజు నేను ఇన్స్టాలో రీల్స్ చూస్తుంటే ఉచిత కుట్టు మిషన్ అని చెప్పి చూశాను, సంయుక్త సేవా సంస్థ వాళ్ళది. సరే అని చెప్పి నేర్చుకున్నాను కదా అని ఇక్కడికి వచ్చాను. సురేంద్ర అన్న దాంట్లో భాగంగా ఎక్కడి నుంచి వచ్చావు ఏంది అన్ని డీటెయిల్స్ అడిగాడు. నేను ఇట్లా ఎంసీఏ చదువున్నాను, సర్టిఫికేట్స్ కాలేజ్లోనే ఉన్నాయి అని చెప్పాను. అమౌంట్ కట్టుకోలేక తెచ్చుకోలేదు అని చెప్పాను.
ఆ భాగంగా ఫస్ట్ సురేంద్ర అన్న నా సర్టిఫికేట్స్ అసలు ఏమేమి ఉన్నాయి, నీ ఐడి కార్డ్స్ అవన్నీ పెట్టు, నేను గ్రూప్లో షేర్ చేస్తాను, ఎవరైనా రెస్పాన్స్ అయితే చూస్తాను అని అన్నాడు. గ్రూప్లో షేర్ చేయంగానే first Chandrasekhar sir bank employee తను వచ్చి నన్ను కాలేజ్కి తీసుకుని వెళ్ళారు. 1 lakh fee ఉన్నది 40,000కి చేశారు సార్. అది కూడా నేను కట్టుకోలేను అంటే గ్రూప్లో నేను చూస్తాను, దాతలు ఎవరైనా వస్తారేమో నేను చూస్తానని చెప్పి చూశాడు. దాంట్లో భాగంగా శ్రీనివాసులు సార్ ఫస్ట్ నాకు 10,000 అమౌంట్ ఇచ్చారు. అలాగే జయచంద్ర సార్ కూడా 10,000 అమౌంట్ ఇచ్చారు. మిగతా అమౌంట్ ఇంకా 20,000 ఉన్నాయి అంటే ఆ మిగతా అమౌంట్ కూడా సంయుక్త సేవ టీమ్ మెంబర్స్ తలా కొంచెం వేసుకొని నాకు ఈరోజు సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. Thank you so much. నేను ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను.
సంస్థ దాతలకి నా నమస్కారాలు. నాకు 10-12 సంవత్సరాల నుంచి రెండు కళ్ళు కనపడకుండా వచ్చాయి. ఏ హాస్పిటల్కి పోయినా కూడా నన్ను నీకు చూపు రాదు, ఏం లాభం లేదు అన్నారు. సురేంద్ర దయ వల్ల, మీ సంస్థ దాతల దయ వల్ల నాకు చూపు వచ్చింది. బ్రహ్మాండంగా చూపు వచ్చింది. నాకు ఇప్పుడు బాగా కనపడుతుంది. నాకు బాగా కనపడుతుంది. మీ దయ వల్ల, సురేందర్ దయ వల్ల నాకు ఎంతో చూపు వచ్చేటట్టు చేశారు. ఎంతో గొప్ప పని చేశారు. మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటా నమస్కారం చేస్తున్నా.
సంయుక్త సేవా సంస్థ సేవలు నేడు నలుదిశలా వ్యాపిస్తున్నాయి అంటే దానికి కారణం దాతలు అందిస్తున్న సహాయ సహకారాలు మాత్రమే. ఈ 10వ వార్షికోత్సవం సందర్భంగా మా ఈ సంయుక్త సేవా సంస్థకు సహాయ సహకారాలు అందిస్తూ సంస్థ కార్యక్రమాల్లో పాల్గొంటూ సంస్థను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. సంయుక్త సేవా సంస్థ ద్వారా చేస్తున్న సేవలను ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఎప్పటికప్పుడు ప్రజలకు చేరువ చేస్తూ సంస్థకు మరింత ప్రోత్సాహాన్ని అందిస్తున్నాయి. ఆపదలో ఉన్న వారికి మంచి మనసుతో మనం చేసే సహాయమే మనకు ఎదురైన ఆపదల నుండి మనల్ని గట్టుకు తీసుకువస్తుంది అని పెద్దలు చెప్పిన మాటకు సురేంద్ర కుమార్తె లిఖిత ప్రాణాలే నిలువెత్తు నిదర్శనం. అనారోగ్యంతో వెంటిలేటర్ మీద దాదాపు 9 రోజులు ప్రాణాల కోసం పోరాడుతున్న సమయంలో ఇన్ని సంవత్సరాలుగా సురేంద్ర చేసిన నిష్కల్మషమైన సేవలే మనసున్న మనుషుల రూపంలో సురేంద్ర బిడ్డ మాత్రమే కాదు, మన ఊరి బిడ్డ, మన బిడ్డ అంటూ కావలి మొత్తం ఒక్కటై తను క్షేమంగా తిరిగి రావాలని ప్రార్థించిన గొంతులు ఎన్నో, సహాయం చేసిన చేతులు ఎన్నో. అంతటి కష్టకాలంలో సంయుక్త సేవా సంస్థ సభ్యులు ఒక్కటై అందించిన సహాయ సహకారాలు, అలాగే గౌరవశ్రీ డాక్టర్ బెజవాడ రవికుమార్ గారి పిలుపుతో ముందుకు వచ్చి సహాయం అందించిన దాతలతో పాటు కావలి రెడ్ క్రాస్, వివిధ స్వచ్ఛంద సంస్థలు, సురేంద్ర స్నేహితులు ఇచ్చిన తోడ్పాటు మరువలేనిది. కేవలం ఒక సాధారణ ఆటో డ్రైవర్ బిడ్డ కోసం గౌరవశ్రీ డాక్టర్ బీదా మస్తాన్ రావు గారు హాస్పిటల్కి వచ్చి సురేంద్రకు తన కుటుంబానికి మనోధైర్యాన్ని అందించడమే కాక హాస్పిటల్ వైద్యులతో మాట్లాడి 4 రోజులుగా బ్రతికే ఛాన్సెస్ లేవు అంటున్న స్థితి నుండి మరో 3 రోజులలో కళ్ళు తెరిచి మళ్ళీ ఈ ప్రపంచాన్ని చూసేలా చేసి ప్రాణదాతగా నిలిచి పునర్జన్మని ప్రసాదించి దేవునిగా మారారు. సురేంద్ర కూతురు ప్రాణాల కోసం పోరాడి ఇందరి మహనీయుల చలువతో మృత్యుంజయురాలిగా తిరిగి ఇంటికి చేరుకునింది అంటే అందుకు కారణం సంయుక్త సేవా సంస్థ ద్వారా సురేంద్ర చేస్తున్న సేవలే. అందుకే అంటారు, ఆకలి అన్నవాడికి అన్నం పెట్టు, ఆ భగవంతుడు నిన్ను ఎలాంటి పరిస్థితుల్లో కూడా పస్తులు ఉంచడు అని. కాబట్టి ఆపదలో ఉన్నవారిని ఆదుకుందాం, నా అన్నవారు లేని వారికి అండగా నిలుద్దాం, భగవంతుడు మనకు ఇచ్చిన ఈ జీవితానికి సార్థకత్వాన్ని పొందుదాం.